Fibruary 22వ తారీఖు శనివారం రోజున dhanassu రాశివారికి ఎవ్వరికీ తెలియనటువంటి ఒక వింత అనేది జరుగుతుంది. మధ్యాహ్నం 12:30 తర్వాత జరిగేటటువంటిది తెలిస్తే తప్పకుండా dhanassu రాశివారు ఆశ్చర్యపోతారు. అయితే dhanassu రాశి వారికి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. శనివారం రోజున dhanassu రాశి వారికి jarigedi ఏమిటో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. అయితే dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు, కల్మషం లేనటువంటి వ్యక్తులు, అలానే పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు ఎవరినీ కూడా ఏమీ అనరు. కానీ వీరిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు చాలా మంచి వ్యక్తులే అయినప్పటికీ వీరికి కొద్దిగా అంటే మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే దానిని చాలా మొండిగా పట్టుదలతో ఉంటారు. అంటే వారితో అసలు మాట్లాడడానికి ఇష్టపడరు. అది ఏళ్ళు అయినా సంవత్సరాలు అయినా వీరు మాత్రం అస్సలు మాట్లాడరు. కానీ ఎదుటివారు వీరిని మాట్లాడిస్తే మాత్రం ఇట్టే కరిగిపోయేటటువంటి గుణం. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే దాన ధర్మం చేసేటటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. చెడు లక్షణాలు వీరిలో ఉండవు. వీరితో స్నేహం చేసేవారు కూడా మంచి రూట్లో అంటే చెడుదారిలో వెళ్ళేవారు కూడా వీరితో స్నేహం చేస్తే మంచి రూట్లోకి వెళతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉండటం వల్ల వీరు జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి అంటే లక్ష్యం అధికంగా ఉంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలు ఉంటాయి. 10 మందికి సహాయం చేయాలి అని, లేదా వీరికి అంటే ఇతరులకి ఆహారం పెట్టాలి అని, అన్నం దానం చేయాలి అని, పేదవారికి ఏదైనా తోచిన సహాయం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. తద్వారా వీరికి ఉన్న దాంట్లో ఇతరులకి పెడుతూ ఉంటారు. అలా ఈ యొక్క dhanassu రాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని, మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చిన్న పిల్లలకి కూడా మంచి ప్రేమ భావాన్ని పంచుతూ ఉంటారు. వీరితో ఎవరు స్నేహం చేసినా సరే పొరపాటున కూడా వీరి యొక్క స్నేహాన్ని వదులుకోవడానికి ప్రయత్నించరు. అందరికీ మంచిని చేయాలి అనేటటువంటి భావం వీరిలో అధికంగా ఉంటుంది. అధిక మంచితనం కూడా కొన్నిసార్లు మీకు శాపంగా మారవచ్చు. అంటే మీ యొక్క మంచితనంతో ఇతరులు ఏదైనా సమస్యల్లో ఉంటే వారిని ఆ సమస్య నుండి తప్పించాలి అని చూస్తున్నటువంటి క్రమంలో మీరు ఆ సమస్యల్లో ఇరుక్కునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. తద్వారా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఎవరైనా మిమ్మల్ని అంటే వారికి ఆపద వచ్చింది అని, లేదంటే ఆస్తి డబ్బులు ఇప్పించమని, డబ్బుల విషయంలో మిమ్మల్ని మధ్యవర్తిగా ఉంచాలి అని చూస్తే గనక మీరు పొరపాటున కూడా అందరికీ ఒప్పుకోవద్దు. ఒకవేళ ఒప్పుకున్న ఆచితూచి మీరు అంటే ఆలోచించి చేయవలసినటువంటి అంటే ఆలోచించి మీరు నిర్ణయాలను తీసుకోవాలి. ఈ వ్యక్తులు ఎలాంటి వారు, వీరికి మధ్యవర్తిగా మనం ఉండవచ్చా, వీరికి డబ్బులు ఇప్పించవచ్చా, వీరి యొక్క సమస్యని మనం పరిష్కరించవచ్చా అనేటటువంటి దానిపైన దృష్టి పెట్టి ఆలోచించి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటే అద్భుతంగా ఉంటాయి. ఈ క్రమంలో dhanassu రాశి వారికి రాశి చక్రాల విధానంలో చూసుకున్నట్లు అయితే గనక గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ రాశి వారు పట్టుదలతో ఏదైనా సాధించాలి అనేటటువంటి కసి పట్టుదలతో ముందుకు సాగిపోతే తప్పకుండా విజయం వీరిదే అని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అంటే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. క్షమాపణ గుణం కూడా వీరిలో చాలా అధికంగా ఉంటుంది. వీరిని ఎవరైనా ఏదైనా అన్నా, వీరితో ఎవరైనా ఏదైనా గొడవ పడినా సరే మళ్ళీ వారు వీరితో ప్రేమగా మాట్లాడితే ఇట్టే కరిగిపోతారు. పాత కక్షలను మనస్సులో పెట్టుకోరు. మొండితనం ఉన్నప్పటికీ వీరి దగ్గరికి వచ్చినటువంటి వారి దగ్గర మాత్రం ఏ మొండితనము కూడా చూపించరు. వీరు ఎంత మొండిగా ప్రవర్తించినా వారు వీరితో మాట్లాడనంత వరకు మాత్రమే ప్రవర్తిస్తారు. ఎదుటివారు వీరితో మాట్లాడితే ఎంత పెద్ద గొడవ చేసినా, ఎంత పెద్ద హాని చేసినా వీరికి ఇట్టే కరిగిపోయి అంటే మాట్లాడేటటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటుంది dhanassu రాశి వారికి. ఇక ఈ రాశికి అధిపతి గురువు బృహస్పతి కనుక గురు బలం వీరికి అధికంగా ఉంటుంది. తద్వారా కొద్దిగా కష్టపడినా ఎక్కువ ఫలితం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. కష్టం కొంచెం ఉన్నా సరే ప్రతిఫలం మాత్రం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది, అంతకు మించినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో దాన గుణం కలిగినటువంటి వ్యక్తులు, అలానే క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. అలానే డబ్బులు మాత్రం చాలా ఎక్కువగా సేవింగ్ చేస్తూ ఉంటారు.
కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయస్సు నుండి అధికంగా కష్టపడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం వల్ల వీరికి కష్టం అలవాటైపోతుంది. అదేవిధంగా మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నట్లు అయితే గనక మీరు పెట్టుబడి అధిక మొత్తంలో పెట్టే సమయంలో కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడుగులు వేయండి. అలానే వీరు కష్టం అనేది అధికంగా ఉంటుంది. ఇక వీరు అంటే ఇతరులని సుఖంగా ఉంచడానికి అంటే బరువు బాధ్యతలను మోస్తూ మీ యొక్క కుటుంబాన్ని సుఖంగా ఉంచటం కోసం మీ సుఖాన్ని దూరం చేసుకొని కష్టపడుతూ ఉంటారు. బరువు బాధ్యతలు అధికంగా మీపైన ఉంటాయి. మీరు మీ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు అని చెప్పుకోవచ్చు. మీరు ఎంత కష్టాన్ని అయినా ఇతరులకి చెప్పుకోకుండా సొంతంగా మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. మీ సొంత కాళ్ళ మీద నిలబడటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక dhanassu రాశి వారికి ఎప్పుడూ చూడని ఒక వింత ఏం చూస్తారు? మధ్యాహ్నం 12:30 తర్వాత జరిగేటటువంటిది తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు అంటే గనక వీరికి మధ్యాహ్నం అంటే 12:30 తరువాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి కారణంగా వీరు చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ వ్యక్తిని వీరు చాటుగా చూసి ఇష్టపడటం కానీ ఇన్ని రోజుల వరకు చాటుమాటుగా చూసుకోవటం వరకే ఉన్నటువంటి ఒక వ్యక్తి సడన్గా వచ్చి మీరంటే నాకు ఇష్టం అని చెబితే మీరు ఎంత సంతోషపడతారో, మీ నోటి నుండి చెప్పాలి అనుకుంటున్నటువంటిది ఇతరుల అంటే నోటి నుండి వినటం వల్ల మీరు ఎంతగా సంతోషిస్తారో అంతటి హ్యాపీనెస్ అనేది మీకు కలుగుతుంది. అది ఆశ్చర్యపోతారు కూడా. అంటే నేను పొరపాటున కూడా ఇలా జరుగుతుంది అనుకోలేదు, కానీ ఇలా జరిగింది అని చాలా సంతోషంగా ఆశ్చర్యకరంగానూ ఉంటారు. ఇది మధ్యాహ్నం 12:30 తర్వాత జరుగుతుంది. అలానే మీకు ఆస్తి విషయంలో ఏదైనా ఆస్తి తగాదాలు కావచ్చు, డబ్బు విషయంలో సమస్యలు కావచ్చు, ఇతరుల ఏదైనా సమస్యలు కావచ్చు, గొడవ కావచ్చు, ఆత్మీయులు మీతో మాట్లాడటం లేకపోవటం, లేదా మీ కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండటం, ఇలాంటివన్నీ తొలగిపోయి ఇక అవన్నీ జరగవు అని మీరు ఎప్పుడైతే వదిలేస్తారో అవన్నీ జరిగి తీరుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఆ యొక్క వార్తలు అనేవి అలానే ఆ యొక్క శుభవార్తలు అనేవి మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆస్తి విషయంలో చాలా పెద్ద గొడవ జరిగినప్పటికీ మీకు ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఆస్తి విషయంలో కూడా ఆ గొడవ నుండి బయటికి వస్తారు. గ్రహాల అనుకూలత అధికంగా ఉంటుంది. ఈ యొక్క గ్రహాల అనుకూలత వల్ల మీరు అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతారు. గ్రహాల అనుకూలత వల్ల అనుకున్నది సాధించడమే కాకుండా మీరు జరగవు అనుకున్నవి కూడా జరగటం వల్ల ఆశ్చర్యముగ్ధులు అవుతారు అని చెప్పుకోవచ్చు. అంటే ఆశ్చర్యానికి గురి అవుతారు ఈ యొక్క dhanassu రాశి వారు. అయితే ఈ రాశి వారికి గోచారం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఏది చేయాలి అనుకున్నా మంచి అంటే జరుగుతుంది. నూతన కార్యక్రమాలు అయినా, నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అనుకున్నా, లేదా ఎప్పటి నుండో పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులు కూడా ఈ సమయంలో ఇక అన్ని విధాలుగా చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.